మన రక్షకుడును అతి త్వరలో రాబోతున్న యాషువా మెస్సయ్య గారి దివ్యనామంలో మీ అందరికీ పులియని రొట్టెల పండుగ శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తున్న తండ్రికి మహిమ కలుగును గాక. తండ్రి ఈరోజు ఇచ్చినట్టు ఈ వాగ్దానాలన్నీ కూడా తండ్రి యొక్క సన్నిధిలో మనమందరం కూడా నేర్చుకునే వారు మేము ఉన్నాము. పరమ తండ్రికి మహిమ. ఈరోజు ఈ దినమంతా కూడా ఈ వాగ్దానాలన్నీ కూడా దీవించబడునుగాక. హల్లెలూయా. ఆయన సన్నిధి, ఆయన సమాధానముతో ఈ దినం ఆ ఆశీర్వాదాలతో మనం అందరం ముందుకెళ్దాం. తండ్రి యొక్క వాక్యంలో నుండి తండ్రికి మనం ఎలా ప్రార్థన చేయాలి? సాగిలపడి ప్రార్థన చేసిండు అబ్రహాం గారు. ఎప్పుడయ్యా అంటే 99 సంవత్సరాలప్పుడు అబ్రహాము సాగిలపడి యావే తండ్రి సన్నిధిలో ప్రార్థన చేసినట్లుగా తండ్రి యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆదికాండము 17వ అధ్యాయం 3వ వచనంలో అబ్రహాము సాగిలపడి ఉండగా ఎలోహిం అతనితో మాట్లాడి, ఇదిగో నేను నీకు నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నానని అబ్రహాం గారితో తెలియపరుస్తున్నాడు. అబ్రహాం గారు ఎప్పుడైతే సాగిలపడి తండ్రి యొక్క సన్నిధిలో ప్రార్థించాడో, ఎప్పుడు సాగిలపడ్డాడమ్మా? ఎప్పుడయ్యా పడ్డదంటే 99 సంవత్సరాలప్పుడు అబ్రహాము సాగిలపడ్డట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంత వయసు వచ్చింది, ఇంత యంగులో ఉన్నాము, మనం కూడా సాగిలపడి తండ్రి యొక్క సన్నిధిలో మన అవసరాల నిమిత్తం, అక్కర్ల నిమిత్తం అడిగే వ్యక్తులుగా ఉండాలని లేఖనం సెలవిస్తూ ఉంది. అందుకనే 99 సంవత్సరాలప్పుడు సాగిలపడి అబ్రహాం గారు ప్రార్థన చేశాడు. ముఖాముఖిగా యావే తండ్రి నియమించిన నిబంధన నెరవేరింది. ఆ 99 సంవత్సరాలప్పుడే ఏకైక కుమారుడు అబ్రహాము నిజంగా ఇస్సాకును కంటానికి నిజంగా వాగ్దాన పుత్రుడుగా నవ్వుని కన్నాడు. ఆయనే గొప్ప ఇజ్రాయేలుకి తండ్రిగా ఉన్నాడు. తండ్రికి మహిమ కలుగునుగాక. యాకోబు తండ్రి సన్నిధిలో వారి సంతానం దీవించబడినట్టుగా మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. అలాగనే సంఖ్యాకాండంలో 20వ అధ్యాయం 6వ వచనంలో మరొక ఆయన సాగిలపడి ప్రార్థన చేసిండు. కారణం ఏంటంటే అందరూ తిరగబడి, ఏందయ్యా బాబు నీళ్లు లేవు, మాకు ఆహారం దొరకట్లేదు, ఐగుప్తు నుంచి వచ్చాం కదన్నప్పుడు నిజంగా సంఖ్యాకాండ 20 అధ్యాయం 6వ వచనంలో అప్పుడు మోషే ఆరోనులు సమాజం ఎదుట నుండి ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారములోనికి వెళ్ళి సాగిలపడి యావే మహిమ వారికి కనబడెను. ఎప్పుడైతే ప్రత్యక్షమైన గుడారంలోకి, ప్రత్యేకమైన గుడారంలోకి ఎప్పుడైతే వెళ్ళారో, ఎవరు?
మోషే ఆరోనులు ఎందుకొరకు వాటర్ లేదు, ఆహారం లేదని ఇజ్రాయేల్ తిరుగుబడుతున్నప్పుడు ఎక్కడికి వెళ్ళి ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళి సాష్టాంగ సాగిలపడి, తండ్రి ఈ ప్రజలనైనా ఇబ్బంది పడి మా మీద తిరుగుబాటు చేస్తారన్నప్పుడు నిజంగా పిల్లరా, యావే తండ్రి వారికి ప్రత్యక్షమైనట్లుగా మనం ప్రత్యక్షంగా ఆయన కనబడును అని రాయబడింది. మనం కూడా తండ్రి యొక్క సన్నిధిలో మనకు శ్రమ వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఇదిగో నాకు ఎలా చేసిన అలా చేసిన అని చెప్పుకోకుండా తండ్రి సన్నిధిలో మనం ఎప్పుడైతే వెళ్తామో, ఆయన దగ్గరికి వెళ్ళి మనం సాగిలపడి ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అప్పుడు మనకున్నటి ప్రతిదీ కూడా తండ్రి సన్నిధిలో సఫలపరిచి ఆశీర్వదిస్తాడని ఈ వాగ్దానాలు తెలియపరుస్తూ ఉన్నాడు తండ్రి. హల్లెలూయా. అబ్రహాం అయిపోయాడు, మోషే ఆరోన్లు అయిపోయారు. నిజంగా వారు ప్రార్థన సాష్టాంగపడి వారు దీవెనలు పొందినట్లుగా నిజంగా మంచి మేలుతో నింపబడి నీళ్లు, మధురమైన నీళ్లు చూసినట్లుగా రాయబడింది. అలాగనే ఇజ్రాయేల్ మీద యుద్ధం వచ్చినప్పుడు, యెహోషువ కాలంలో భయంకర యుద్ధం వచ్చినప్పుడు శత్రువు మిత్రువు తెలియని పరిస్థితుల్లో ఏం చేస్తాడంటే యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 14 వచనంలో, అప్పుడు అతడు యావే సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను ఎప్పుడైతే యావే సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నానని అనగానే యెహోషువ నేల మట్టుకు సాగిలపడి నమస్కారం చేసి నా ఏలినవాడా అని తన దాసునికి సెలవిచ్చేదేమని అడిగెను. హల్లెలూయా. ఒక వాగ్దానాన్ని సేనాధిపతి వచ్చి ఆయన ముందు నిలబడి ఎవరు నువ్వు అని ఆయనకు అర్థం కావట్లే యెహోషువకి. మీరా శత్రువులా నాకు అర్థం కావట్లే చెప్పండి అన్నప్పుడు, ఇదిగో నేను తండ్రి దగ్గర నుంచి వచ్చినట్టు సేనాధిపతిని కనుక ఇదిగో నువ్వు నిజంగా నీ దాసుడని ఎప్పుడైతే చెప్పిందో యావే తండ్రి నేల మట్టికి, యావే తండ్రి దూతని ఎప్పుడైతే చెప్పిందో నేల మట్టికి సాగిల పడినట్లుగా యెహోషువ ప్రార్థన చేసినట్లుగా రాయబడింది. విజయాన్ని చూశాడు. ఈరోజు మనం కూడా సాగిలపడి కుటుంబం అంతా ప్రార్థన చేసినప్పుడు మన కుటుంబంలో ఉన్న శోధనలు విజయం మనం చూడగలుగుతాం, శోధనలన్నీ తొలగించబడి. అలాగనే మత్తయి సువార్త 26 అధ్యాయం 39లో యాషువ మెస్సయ్య గారు ఆయనకి నిజంగా యాషువ మెస్సయ్య గారు పరలోకపు దేవుని కుమారుడుగా ఆయన వచ్చి, అయ్యా చాలా దూరం అంతా వెళ్ళి సాగిలపడి, మత్తయి సువార్త 26 అధ్యాయం 39 వచనంలో చాలా దూరం అంతా వెళ్ళి సాగిలపడి, తండ్రి అసాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోము, అయినను నా ఇష్ట ప్రకారం కాదయ్యా, నీ చిత్త ప్రకారమే, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థన చేసెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన చిత్త ప్రకారంగా సాగిలపడి ప్రార్థన చేస్తే మనకి మన కుటుంబాలకు యావే తండ్రి సకల దీవెనలు మేలులు ఆశీర్వదించడానికి నిన్ను నన్ను మనందరూ కూడా ఆయన యొక్క కృపలో ఎన్నుకున్నాడు. కాబట్టి మనమందరం కూడా తండ్రి సన్నిధిలో సాగిలపడి నమస్కారం చేసినట్లుగా అబ్రహాము, సాగిలపడి నమస్కారం చేసిన మోషే ఆరోన్లు, సాగిలపడి నమస్కారం చేస్తే విజయాన్ని ఇచ్చిన యెహోషువ, సాగిలపడి ప్రార్థన చేసిన యాషువ మెస్సయ్య ఈరోజు మరణమును జయించి చనిపోయి తిరిగి లేచినట్టే ఆయన ఈరోజు మనకు కూడా విజయాన్ని ఇతనికి సిద్ధపడుతున్నాడు. తండ్రికి మహిమ కలుగునుగాక. అట్టి కృపా ధన్యత మన కుటుంబాల్లో నిలుపునుగాక. ఈ దినమంతా తండ్రి మనందరినీ ఆశీర్వదించి నింపునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాగరుడమైన తండ్రి, మా పరలోకపు యావే తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు అయిన తండ్రి, అయ్యా నీ నామమును బట్టి నీ శక్తిని బట్టి నైనా ఈ దిన దీవెనలతో తండ్రి మమ్మల్ని నింపి, అయ్యా ఈరోజు పుట్టినరోజు కార్యక్రమాలు, అయ్యా గృహ కూడికలు తండ్రి, వివాహ వేడుకలు జరుపుకున్న ప్రతి వారిని మీరు దీవించి సహాయం చేసి కృపలో నింపమని, కార్యక్రమం ప్రతిరోజు మానకుడు చూస్తున్న ప్రతి వారిని దీవించమని యాషువ మెస్సయ్య గారి నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన హృదయపూర్వక షాలోమ్ అండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించి దీవించును గాక. మీ అందరికీ షాలోమ్ అండి. తండ్రికి మహిమ కలుగును గాక. షాలోమ్.